హాయ్ ఫ్రెండ్స్, మీరు విలేజ్లో ఉండండి లేకపోతే సిటీలో ఉండండి, ఎక్కడ ఉన్నా సరే ఈ బిజినెస్లో మీరు నెలకి మినిమం ఒక 80,000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. మినిమం కేవలం వారానికి రెండే రెండు మార్కెటింగ్ చేసుకున్నా చాలు, అమ్ముకున్నా చాలు, మీకు 80,000 రూపాయల వరకు ప్రాఫిట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇవి ఎక్కడైనా సేల్ చేసుకోవచ్చు, సిటీ విలేజ్ ఎక్కడ ఉన్నా సరే. మీరు స్టార్టింగ్లో అయితే ఎటువంటి షాప్ ఇటువంటివి తీసుకోకుండా, ఆఫీస్ తీసుకోకుండా స్టార్టింగ్లో మీరు ఇంట్లో పెట్టుకొని కూడా మెల్లగా మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇది ఏంటి అంటే మీకు billing machine చూడండి ఫ్రెండ్స్, మీకు హోటల్స్, రెస్టారెంట్స్, మీరు దాబా కావచ్చు, హైవే మీద ఉంటుంది కదా అవి కావచ్చు. నెక్స్ట్ ఇప్పుడు టీ షాప్స్ అందరూ ఎలా పెడుతున్నారో మీరు చూస్తుంటారు. చాలా అంటే మీకు మొత్తం ఆ డెకరేషన్ అన్నీ చేసి కూర్చొని టీ తాగేటట్టు అక్కడ కూడా billing machine పెడుతున్నారు. ఇలా రకరకాల బట్టల షాపు కొత్తగా ఎవరైనా ఓపెన్ చేసినా లేకపోతే ఆల్రెడీ ఉన్న బట్టల షాప్ కావచ్చు, మొత్తం A to Z మనం టార్గెట్ చేయొచ్చు. ఈ billing machine ఒకటి అమ్మితేనే ఇటువంటి మోడల్లో మీకు 5,000 నుంచి 10,000 రూపాయల వరకు మార్జిన్ ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు మీకు. అంటే మీరు కేవలం వారానికి 2 సేల్ చేసుకున్న 20,000, కేవలం 4 వారాలకి 8 టార్గెట్ చేయండి చాలు. 8 అంటే 80,000 వరకు మీకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఈ billing machine మీకు తెలుగులో కూడా వస్తుందండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అందరూ ఇంగ్లీష్ అంటే ఒకవేళ ఏదైనా ఇబ్బంది అవ్వచ్చు. ఇప్పుడు ఒక రెస్టారెంట్ పెడుతున్నారు, ఒక చిన్న మంచి హోటల్ పెడుతున్నారు, అక్కడ క్యాష్ కౌంటర్లో కూర్చునే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా అది ఇంగ్లీష్ ఉంది, ఏదైనా ఆపరేటింగ్ కష్టం అనుకున్నా కూడా మనము వాళ్ళ అంటే మీకు అది తెలుగు కావచ్చు, వేరే ఏ భాష అయినా మార్చుకునేదానికి అవకాశం ఉందన్నమాట. అటువంటివి కూడా వచ్చేసింది. జస్ట్ మనం టచ్ చేస్తే చాలు, స్క్రీన్ మీద జస్ట్ టచ్ చేస్తే మీకు బిల్ ప్రింట్ అయ్యి వచ్చేస్తుంది. సో ఇటువంటి మోడల్ మీరు ఎక్కడైనా మార్కెటింగ్ చేయొచ్చు, చాలా చాలా ఈజీ. మెల్లగా పబ్లిసిటీ చేయడం ద్వారా మీరు ఏదైనా హోటల్స్ ఉన్నాయనుకోండి, అక్కడికి వెళ్ళి ఈ ఒకటి డెమో చూపించవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర ఒక ట్యాబ్ పెట్టుకొని ఆ ట్యాబ్ ద్వారా ఎలా billing machine పనిచేస్తుంది అనేది చూపించవచ్చు. నెక్స్ట్ billing machine తీసుకొని వెళ్ళి కూడా ఒకటి డెమో కోసం చేయొచ్చు అన్నమాట. అలాగనే కొత్తగా పెట్టిన బట్టల షాప్ కావచ్చు, ఆల్రెడీ ఏదైనా రెడీ అవుతూ ఉంటే వాళ్ళ దగ్గర బిఫోర్ వెళ్ళి మీరు మార్కెటింగ్ చేయొచ్చు. తిరుగుతూ ఉంటే చాలండి, అన్ని షాప్స్కి, ఎలక్ట్రికల్ ఐటమ్స్, హార్డ్వేర్ షాప్స్, ఇటు అన్ని షాప్స్కి ఇటువంటి billing machine పెడితే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ కూడా అంటే వాళ్ళు GST maintenance కావచ్చు, ముందు ఎంత కౌంటర్ వస్తుంది అనేది దానికి కూడా ఇటువంటివి చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అందరూ ఇటువంటి మెషిన్ పెడుతున్నారు. నెక్స్ట్ ఏ మెషిన్ తీసుకోవాలి అంటే దానికే చెప్తున్నాను, ఇటువంటి మెషిన్ మీకు సప్లయర్స్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇటువంటి చోట చాలా కంపెనీలు ఉన్నాయి. మీరు ఆన్లైన్లో వెతికినా చాలు. అటువంటి ఏ కంపెనీ మీకు బెస్ట్ అనిపిస్తుందో, ఎక్కువ మార్జిన్ ఇస్తుందో, సర్వీస్ బాగుంటుందో, ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినా అటువంటి మిషన్ మీరు అంటే అటువంటి కంపెనీతో మీరు మాట్లాడి మీ ప్రాంతానికి ఫస్ట్ ఒక రెండో మూడో తీసుకొని వచ్చి మార్కెటింగ్ చేయండి. ఆ ప్రాఫిట్ మార్జిన్ అనేది చూడండి, మంచిగా ఉంటే మీరు ఆ కంపెనీతో కంటిన్యూ అవ్వచ్చు, లేకపోతే కొత్త కంపెనీతో కూడా మీరు మాట్లాడుకొని టైఅప్ పెట్టుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక బెస్ట్ బిజినెస్ అండి. కంటిన్యూగా ఏదో ఒక వ్యాపారం పెడుతూనే ఉంటారు ఎవరో ఒకరు, వాళ్ళందరికీ కూడా ఈ billing machine అనేది అవసరం. ఎక్కువ ఫుడ్ రిలేటెడ్ ఎక్కడ చూసినా కూడా ఫస్ట్ బిజినెస్ చేయాలంటే ఒకటి హోటల్ సంబంధించి రెస్టారెంట్, లేకపోతే బట్టల వ్యాపారంలో దిగుతారు ఆటోమేటిక్, ఎందుకంటే దీనికి అనుభవం అవసరం లేదు. సో అందరూ ఫస్ట్ ఈజీగా ఉండే ఈ బిజినెస్లోనే దిగుతారనమాట. కనుక billing machine అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి మోడల్ జస్ట్ టచ్ చేస్తే మీరు డెమో చూపిస్తే సరిపోతుంది. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో కంటిన్యూగా ఇటువంటి బిజినెస్ ఐడియాలు వస్తూ ఉంటుంది కనుక చూడండి, ఎవరి జోబికి చిల్లు పెట్టను, ఇక్కడ మిషన్ కొనండి అక్కడ మిషన్ కొనండి అని నా ఛానల్ చెప్పదు.